హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి టేస్టీ pulihora ను మీ ముందుకు తీసుకొచ్చేసాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. pulihora అంటే ఎప్పుడు నిమ్మకాయతోనే చింతపండుతోనే కాదు, ఇలా టమాటాతో కూడా ట్రై చేసి చూడండి. అసలు ఒక మంచి డిఫరెంట్ టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారండి. గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళు pulihora తినడానికి కొంచెం ఇబ్బంది పడతారు, ఎందుకంటే పులుపు వస్తువులు ఎక్కువగా తినకూడదు కాబట్టి. మరి pulihora అంటేనే చింతపండుతోనో నిమ్మకాయతోనో తయారు చేస్తూ ఉంటామండి. అలాంటి తినడానికి కొంచెం ఇబ్బంది పడతారు. అలా కాకుండా ఈసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. పిల్లలకి కూడా ఏ ప్రాబ్లము ఉండదు, గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళకి కూడా ఏ ఇబ్బంది ఉండకుండా చక్కగా హ్యాపీగా ఫుడ్ అనేది ఎంజాయ్ చేస్తారు. సో ఈసారి మీరు ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో డెఫినెట్లీ ఒక కామెంట్ అయితే చేయండి. ఇంక లేట్ చేయకుండా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా అన్నాన్ని అయితే వండుకుందామండి. నేను అన్నం కోసం ప్రెషర్ కుక్కర్ లాంటివి ఏమీ వాడట్లేదు. పాతకాలం పద్ధతిలో లాగా వార్పన్నాన్ని అయితే వండుకుంటున్నానండి. ఈ వార్పన్నం అనేది హెల్త్కి చాలా మంచిది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైనా, లేదంటే అరుగుదల తక్కువగా ఉంది అనుకున్న వాళ్ళకైనా సరే ఏ ప్రాబ్లం ఉండదండి. ఇలా రైస్ కానీ వండి పెట్టారంటే ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా హెల్తీగా కూడా ఉంటారు పిల్లలకి ఇలాంటిది అలవాటు చేస్తూ ఉంటే. మా చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు ఇలానే వండి పెట్టేవాళ్ళు అనమాట. నేను కూడా ఇప్పటికి ఇలానే రైస్ వండుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ నాకు pulihora కోసం అన్నం అయితే రెడీ అయిపోయిందండి. అన్నం అనేది తప్పేలలో వండుకుంటున్నాం కాబట్టి ఒక 90% వరకు కూడా అన్నాన్ని ఉడికించుకోవాలి. మిగతా 10% అనేది ఆవిరి ఉంటుంది, ఆ ఆవిరికి అలా ఉడికిపోతుంది. అన్నం పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది అనమాట. సో దీన్ని ఇలా గంజి అంతటిని కూడా వార్చుకుంటున్నాను. ఈ గంజి అనేది వేస్ట్గా పడేయాల్సిన అవసరం ఉండదండి. మనం కావాలంటే ఆ వేడి గంజిలో కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, లెమను, సాల్ట్ ఇవి కలుపుకొని తాగొచ్చు. మార్నింగ్ మార్నింగే చాలా బాగుంటుంది, హెల్తీ సూప్ లాగా అనిపిస్తుంది. లేదనుకుంటే డ్రెస్సెస్కి అలా కాటన్ బట్టలు ఉంటాయి కదా, వాటికి కూడా గంజిలాగా వాడుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది. అన్నం వార్చుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు అలానే వదిలేయాలండి. అలా అయితే వాటర్ అంతా కిందకి జారిపోతుంది. ఆ తర్వాత వార్పెత్తుకొని ఈ అన్నాన్ని అంతటిని కూడా ఒక పెద్ద ప్లేట్లో వేసుకొని చల్లార్చుకుంటున్నాను. ఇది ఇక్కడ చల్లారేలోగా నేను టమాటాలను కట్ చేసుకుంటాను. నేను తీసుకున్న అన్నానికి 6 నాటు టమాటాలను తీసుకున్నానండి. బాగా ఎర్రగా పండిన నాటు టమాటాలు అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నాటు టమాటాలు అయితే పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ మాత్రం క్వాంటిటీ సరిపోతుందండి. అదే హైబ్రిడ్ టమాటాలు అయితే ఇంకొక 2 ఎక్స్ట్రా పెంచుకుంటే సరిపోతుంది. అలానే టమాటా అనేది బాగా రెడ్ కలర్లో ఉంది అనేసి అంటే pulihora కూడా మంచి కలర్ఫుల్గా ఉంటుంది. వీటిని నీట్గా క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. అలానే ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు, ఒక 5-6 ఎండుమిర్చి, అలానే ఒక 8 నుంచి 9 పచ్చిమిరపకాయలను కూడా తీసుకున్నాను. టమాటాలో ఒక డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుందండి. దాన్ని బ్యాలెన్స్ చేసుకోవడం కోసం ఇక్కడ నిమ్మకాయలను యూస్ చేస్తున్నాను. తీసుకోవడానికైతే 2 నిమ్మకాయలను కట్ చేస్తాను, కానీ అందులో ఒక నిమ్మకాయని మాత్రమే యూస్ చేశాను అనమాట. ఎక్కువగా ఏం అవసరం ఉండదండి, టమాటాలో పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది నేను తీసుకున్న రైస్ క్వాంటిటీకి. దీన్ని కూడా పిండి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దలచరగా ఉండే ఒక కడాయిని పెట్టేసుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఒక కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకొని పగుళ్ళు వచ్చి ఎర్రగా అయినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి.
pulihora లో వేరుశనగ గుళ్ళు అనేవి కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇవన్నీ ఇలా ఎర్రగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటన్నింటినీ ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని వీటిని కూడా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇలాంటి పప్పులను ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకుంటే అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసుకున్న ఎండుమిర్చి, పచ్చిమిర్చి అలానే కరివేపాకును కూడా వేసుకొని వీటిని కూడా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన పోపుని మనకి వీలైనంత వరకు ఆయిల్లో నుంచి సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ వాడిన లాంటి గరిటెలు కాకుండా చిల్లులు గరిటెతో అయితే మొత్తం అన్నీ వచ్చేస్తాయండి. చక్కగా చిల్లులు గరిటెతో పప్పులన్నింటినీ కూడా తీసి సపరేట్గా ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో 1 స్పూన్ వరకు ఇంగువను వేసుకొని వెంటనే టమాటా ముక్కలు వేసేసేయాలండి. లేదంటే ఇంగువ అనేది మాడు వాసన వచ్చేస్తుంది. ఇలా టమాటా ముక్కలు వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత 1 స్పూన్ వరకు పసుపుని, 1 స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసి వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మెత్తటి గుజ్జులాగా అయినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని ఆయిల్ అనేది సపరేట్ అయినంత వరకు కూడా ఇలా మెత్తటి గుజ్జులాగా తయారు చేసుకోవాలండి. ఇలా తయారు చేసుకున్న దాన్ని మనం చల్లార్చుకున్న రైస్లో కలుపుకొని మొత్తం అంతా కూడా అన్నానికి బాగా పట్టించుకోవాలన్నమాట. చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులోనే మనం వేయించుకున్న శనగ పలుకులు, అలా వేయించి పక్కన పెట్టుకున్న పోపుని, నిమ్మరసం, అలానే మన టేస్ట్కి తగినంతగా ఉప్పును కూడా వేసుకొని ఇవన్నీ కూడా అన్నానికి బాగా పట్టుకునేలాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ అనేది చూసుకొని వేసుకోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ టమాటా ఉడకడం కోసమని టమాటాలో వేసుకున్నాం కదా, కాబట్టి సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వీటన్నింటిని బాగా మిక్స్ చేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టి సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా చాలా ఇష్టంగా తింటారండి. నార్మల్గా అయితే మనం pulihora కి సైడ్ డిష్గా పక్కన ఆలు కుర్మా కానీ చికెన్ మటన్ లాంటివి పెట్టుకుంటూ ఉంటాం. ఈ pulihora కి అయితే అలాంటి అవసరం ఏమీ ఉండదండి. టమాటా వేసాం కాబట్టి చాలా కమ్మగా ఉంటుంది. ఈసారి మీరు ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది.